ఉన్నాయి సంతలో వచ్చేటప్పుడు పన్నెండు వేలు పన్నెండు వేలు వచ్చేటప్పటికి పన్నెండు వేలు అయితే ఇది అయితే చెప్తున్నాడు. ఇది జాతి బ్రదర్, ఇది మనకు ఏడు వేలు అయితే అదనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బైరెడ్డిపల్లి సంత అన్నమాట. ప్రతి శనివారం ఉదయం ఆరు నుండి సంత అయితే జరుగుతుంది. ఇక్కడ కోళ్ళు అయితే కూడా వస్తాయి. కోళ్ళు ఈ సంతలో వచ్చేసి కోళ్ళు ఈ వారం ఏ రేట్లు ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి శనివారం ఉదయం ఐదు నుండి ఎనిమిది తొమ్మిది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ కొన్ని పుంజులు అయితే వచ్చాయి, అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ వచ్చేసి మనకు గాజు కూడా అయితే ఉంది బైరెడ్డిపల్లె సంతలో వచ్చేసి. రేటు ఏమటి చెప్తాడో అడిగి చూద్దాము. పుంజు చూసేటప్పటికి చాలా హెవీగా ఉంది అనమాట. బాబు ఏం చెప్తున్నావు రేటు? ఇది ఆరున్నర ఆరున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. పుంజు చూసుకున్నప్పటికీ ఏ గాజు కూడా ఇది చూసారు కదా, మనకు హెవీ సైజు. కోడి పరంగా చూసుకున్నా చాలా హెవీగా ఉంది. ఆరున్నర వెయ్యి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు కాళ్ళ పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఓకే, అదనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేటప్పటికి ఇది ప్రతి శనివారము బైరెడ్డిపల్లె సంత ఉదయం ఆరు గంటల నుండి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకే, ఏం చెప్తున్నావు రేటు? ఐదు వేలా? ఇది వచ్చేటప్పటికి మనకు ఐదు వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు బైరెడ్డిపల్లె సంతలో. చూశారు కదా, కోడి చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ప్రతి శనివారము బైరెడ్డిపల్లె సంత అయితే జరుగుతుంది. చూశారు కదా, కోడి పరంగా ఏ జాతి నాది? జాతి ఏది అని పెద్ద జాతి. వచ్చేటప్పటికి పెద్ద జాతి అంట. కోడి బాగా హెవీగా ఉంది చూసుకున్నప్పటికీ. ఓకే, ఇంకొన్ని అయితే కోళ్ళు అయితే చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెవీ సైజు చిలక ముక్కు పుంజు అయితే ఇది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పరే బ్రదర్ రేటు? రేటు ఏం చెప్పినా?
మూడున్నర
మూడున్నర మూడున్నర వెయ్యి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చిలక ముక్కు పుంజు అనమాట. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము.
వెయ్యి ఇన్నూరా?
బాగా మంచి పుంజులు అయితే సంతలో అయితే వచ్చాయి.
ఇది ఇది ఇది
ఓకే, ఇక్కడ కూడా మనకి హెవీ సైజు పుంజు అయితే. ఏ ఏ జాతి బ్రదర్ ఇది?
ఏనా?
జాతి ఏది ఇది
తెలియదునా మా అన్నకి.
తెలియదా? మీరున్నదా? ఏం చెప్పినారు రేటు?
ఏనా?
రేట్ ఏం చెప్పినా?
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు. మనకు చూసుకున్నట్టయితే ఐదు వేల ఐదు వందలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. కోడి మనకు చూసుకున్నారు కదా, కాళ్ళ పరంగా కానీ కలర్ పరంగా కానీ బాగా హెవీగా అయితే ఉంది. చూస్తారు కదా, ఈ బైరెడ్డిపల్లి సంత ప్రతి శనివారము ఉదయం అయితే సంత అయితే జరుగుతుంది. ఐదున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఫైనల్ ఫిక్స్డ్ అయితే ఉండదు, తగ్గిస్తారు కంపల్సరీ. ఓకే, మనకి కాళ్ళ పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉన్నది కోడి వచ్చేటప్పటికి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు పుంజ అయితే ఉంది, రెడ్ పుంజు. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ఇది రెండు వేలు.
రెండు వేలు చెప్పినావా? అది వచ్చేటప్పటికి రెండు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. కోడి చూసుకున్నప్పటికీ బాగుంది. అంటే ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు, తగ్గిస్తారు ఇక్కడ వచ్చేటప్పటికి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. బైరెడ్డిపల్లి సంతలో కోడి వచ్చేటప్పటికి నాలుగు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఏది ఏ జాతి ఏది ఇది
మీ అన్న నీకు అడిగినా పందెం కోడి.
తెలియదా?
మీ అన్న నీకు అడిగినా
ఓకే ఓకే, కోడి చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది. రెక్కలు ఇవన్నీ చూసుకోవాలి.
ఓ తెగులుతాను చూడప్ప.
అదే అన్నమాట, అదే అన్నమాట.
హలో.
ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు కోడి అయితే ఉంది. కోడి చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినా? ఇది వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ నాలుగు వేలకి అయితే చెప్తున్నాడు. జాతి ఏది ఇది?
సండే
సండర్, సండర్ జాతి అన్నమాట. చూసుకుంటే బాగా హెవీగా ఉంది కోడి పుంజు వచ్చేటప్పటికి. ఓకే, అది మీదేనా? అది మీదేనా? అదేం చెప్తే
ఐదున్నర.
అది వచ్చేటప్పటికి మనకు ఐదున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. ఇది జాతి బ్రదర్? ఏ జాతి ఇది?
సండేది எல்லாமே.
ఇది కూడా అదేనా?
ஆமாம், అదే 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 అదే.
అది సండర్, ఇది కూడా వచ్చేటప్పటికి అది అది మీదేనా? అదేం చెప్తే అదేం చెప్పినా?
ఆరు.
ఆరు వేలు. అది వచ్చేటప్పటికి మనకు ఆరు వేలు అయితే చెప్తున్నాడు. కోళ్ళు చూసుకుంటే బాగా హెవీగా ఉన్నాయి కోళ్ళు వచ్చేటప్పటికి. చూశారు కదా, ఇది ఇది వచ్చేటప్పటికి మనకు ఆరు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి కోళ్ళు వచ్చేటప్పటికి. ఓకే, కొన్ని అయితే అడిగి చూద్దాము.
మనకు పుంజ అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్? ఏడా? ఇది వచ్చేటప్పటికి మనకు ఏడు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. జాతి ఏది? ఇది జాతి తెలియదా? ఇది వచ్చేటప్పటికి మనకు ఏడు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూసారు కదా, మనకు కాళ్ళ పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఓకే, కోళ్ళు అయితే చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. ఇక్కడ కూడా మనకు వేసే చిలక ముక్కు కాదు. ఏం చెప్పిరేనా రేట్? ఏం చెప్పినా రేట్? రేట్
పన్నెండు వేలు చెప్పిన. పన్నెండు వేలు.
పన్నెండు వేలు. వచ్చేటప్పటికి పన్నెండు వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మన కాళ్ళ పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉన్నాయి కాళ్ళు వచ్చేటప్పటికి. చూసారు కదా, అదే అనమాట. ఓకే, మనకు తోక పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది కోడి వచ్చేటప్పటికి. ఇట్లా చూపి కొద్దిగా అదే అనమాట. పన్నెండు వేలుగా అయితే రేట్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఉండదు, తగ్గిస్తారు. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం బైరెడ్డిపల్లె సంతలో కోడి పుంజుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు. అదే అనమాట. సంతలో వచ్చేటప్పటికి రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, పొట్టేల వీడియో అయితే తీయాలా, పొట్టేల వీడియో కూడా చూడండి, లైక్ చేయండి. ఓకే మరి, ఆవుల వీడియోలు అయితే త్వరలో అయితే వస్తాయి. ఓకే మరి, బాయ్.